మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తం మనస్ఫూర్తిగా చేయండి. మనము మనం ఎలాంటిది చేసినా ఏం చేసినా ప్రభు నిమిత్తమే చేయాలి, ప్రభు కొరకే చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలి. అది క్రీస్తు కొరకే చేసినట్లు ఉండాలి. మొక్కుబడిగా సంఘానికి వెళ్తున్నావేమో, మొక్కుబడిగా సేవలో ఉన్నావేమో, మొక్కుబడిగా ఏదో టెంపరీగా దేవుడు వాక్యాన్ని పట్టుకుని వెళ్తున్నావేమో, టెంపరీగా దేవుడి క్రియలను అనునాంగుడిగా ఉన్నావేమో, టెంపరరీ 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 అనే జీవితాల్లో నువ్వు బ్రతుకుతూ ఉన్నావేమో, జాగ్రత్త. మీరేం చేసినా అది ప్రభు నిమిత్తమే చేయమని లేఖనం చెప్తూ ఉంది. ప్రభు నిమిత్తం ఎలా చేయమంది? మనస్ఫూర్తిగా చేయమంది, మొక్కుబడిగా కాదు. మనస్ఫూర్తిగా చేయటం ఆయనకి చాలా ఇష్టం కూడా. జరిగింది జరగలేదన్న ఆలోచన నీకు ఉండకూడదు. చేయాల్సింది చేయలేకపోతున్న ఆలోచన నీకు దేవుడి యొక్క మహిమ కొరకు, దేవుణ్ణి గొప్పగా కీర్తించాలనే ఆలోచన కొరకు మాత్రమే చేయి, దాని కొరకు మాత్రమే ఎదురు చూడమని మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉన్నాను.